మెగాస్టార్ చిరంజీవి తనయుడుగా సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టి అనతి కాలంలోనే తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు mega power star Ram Charan. ఒకప్పుడు రామ్ చరణ్ ని యాక్టింగ్ రాదు, ముఖంలో ఎక్స్ప్రెషన్ ఉండదు, బ్లాంక్ ఫేస్ పెట్టుకుంటాడు, ఇలా అనేక రకాలుగా విమర్శలు వచ్చాయి. కానీ ఈ రోజు ఇండియాలోని one of the top actor గా రామ్ చరణ్ ని పొగుడుతున్నారు. ఈ నేపథ్యంలో రామ్ చరణ్ గురించి మరిన్ని విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. 1985 మార్చి 27న కొణిదెల చిరంజీవి సురేఖ దంపతులకు మద్రాసులో జన్మించారు రామ్ చరణ్ తేజ్. రామ్ చరణ్ జన్మించే నాటికి 2 వారాల ముందు చిరంజీవి నటించిన దొంగ సినిమా విడుదలైంది. 83లో ఖైదీ విడుదలై చిరంజీవి స్టార్ హీరో అయ్యాడు. అప్పట్లో ఊపిరి తీసుకోలేనంత బిజీగా చిరంజీవి గారి పరిస్థితి ఉండేది. సంవత్సరానికి 10-15 సినిమాలు చేస్తూ ఉండేవారు ఆయన. రామ్ చరణ్ అక్క సుస్మిత, చెల్లెలు శ్రీజ ఎక్కువగా అల్లు అరవింద్ గారి ఇంట్లోనే ఉండేవారు. రామ్ చరణ్ పద్మ శేషాద్రి స్కూల్లో 5వ తరగతి వరకు చదువుకున్నారు. అప్పటికే చిరంజీవి కుటుంబంతో సహా హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయారు. 6th class నుంచి 8th class వరకు ఊటీలో చదువుకున్నారు. ఆ తర్వాత హైదరాబాద్ లో ఉన్న హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో 9th and 10th class చదువుకున్నారు. ఇక్కడ చదువుకుంటున్నప్పుడే శర్వానంద్ పరిచయం అయ్యాడు. ఇద్దరు ఒకే క్లాస్మేట్స్ కావడంతో క్లోజ్ ఫ్రెండ్స్ కూడా అయ్యారు. అప్పుడప్పుడు రామ్ చరణ్ శర్వానంద్ ఇంటికి వెళ్లేవారు. అలాగే శర్వానంద్ కూడా వారి ఇంటికి తీసుకుని వెళ్లేవారు. రామ్ చరణ్ కి కార్లంటే చాలా ఇష్టం ఉండేది. ఇంటర్కి వచ్చేసరికి కార్స్ తో పాటు క్రికెట్ మీద ఇష్టం పెంచుకున్నాడు రామ్ చరణ్. అప్పటికే సచిన్ టెండూల్కర్ ని క్రికెట్ దేవుడు అనేవారు. ఎప్పటికైనా సచిన్ అంత క్రికెటర్ అవ్వాలని రామ్ చరణ్ అప్పుడు అనుకునేవాడు. అప్పటికి చిరంజీవి గారికి ఆంధ్రప్రదేశ్ లో ఎంత క్రేజ్ ఉందో రామ్ చరణ్ కి తెలియదు. నాన్న పెద్ద హీరో అని మాత్రమే తెలుసు. అలాగని చిరంజీవి నటించిన సినిమాలతో పాటు వేరే సినిమాలు కూడా బాగానే చూసేవాడు. కానీ క్రికెట్, కార్లంటేనే ఎక్కువ ఇష్టంతో ఉండేవారు. ఒకరోజు రామ్ చరణ్ చిరంజీవి దగ్గరకు వచ్చి, నాన్న జర్మనీలో ఉన్న ఆటోమొబైల్ మెకానిక్ కాలేజీలో చేరి మెకానికల్ ఇంజనీరింగ్ చేస్తానని చెప్పాడు. చరణ్ అలా అనగానే చిరు లోపల చాలా బాధపడి బయటకు మాత్రం సరే నీ ఇష్టం, నీకు ఏది చేయాలనిపిస్తే అదే చేయి అన్నారు. కానీ సినిమాల వైపు వీడి మనసు ఎలా మళ్లించడం అని ఆలోచన చేశారు. అప్పటికే అల్లు అర్జున్ గంగోత్రి సినిమా షూటింగ్ లో ఉన్నారు. పవన్ కళ్యాణ్ ని మేనల్లుడు అల్లు అర్జున్ కూడా హీరోని చేయగలుగుతున్నాను, కానీ నాకంటూ నా వారసత్వంగా రామ్ చరణ్ సినిమాలో రాణిస్తే బాగుంటుంది కదా అనుకునేవారు చిరంజీవి. అదే సమయంలో అల్లు అరవింద్ గారికి విషయం చెప్పారు. ఆయన కూడా రామ్ చరణ్ మనసు సినిమాల మీదకు మళ్ళేలా కొన్ని ట్రిక్స్ ప్లే చేశారు. కానీ అవి వర్కౌట్ అవ్వలేదు. మామయ్య నేను జర్మనీ వెళ్ళి ఆటోమొబైల్ నేర్చుకుంటాను అని గట్టిగా చెప్పడంతో అల్లు అరవింద్ కూడా అక్కడితో వదిలేసి చిరంజీవి గారికి ఒక సలహా చెప్పారు. చిరంజీవి గారికి క్లోజ్ గా ఉన్న దర్శకులందరినీ ఇంటికి పిలిపించి రామ్ చరణ్ తో మాట్లాడిస్తే రామ్ చరణ్ మారే అవకాశాలు ఉన్నాయి అని సలహా చెప్పారు. ఆ సలహా చిరంజీవి గారికి బాగా నచ్చింది. వెంటనే రాఘవేంద్రరావు గారితో పాటు తనకు బాగా క్లోజ్ ఉన్న దర్శకుల్ని ఫోన్ చేసి మీరు మా ఇంటికి వచ్చి రామ్ చరణ్తో మాట్లాడి సినిమాల మీద ఇష్టం పెరిగేటట్లు చేయాలి అని అన్నారు. ఆ సమయంలోనే రాఘవేంద్రరావు గారు ఒకరోజు ఇంటికి వచ్చి చరణ్తో పిచ్చాపాటిగా మాట్లాడి మెల్లగా సినిమాల డిస్కషన్ మొదలుపెట్టారు. మహేష్ బాబు, అల్లు అర్జున్, పవన్ కళ్యాణ్ గురించి చెప్పేవారు. నువ్వు ఎంత చదవాలనిపిస్తే అంత చదువుకో, కానీ కెరియర్ సినిమా పరిశ్రమలోనే నిర్మించుకో. ఉద్యోగం చేసి నువ్వు సాధించింది సంపాదించింది ఎంత? మీ నాన్నగారికి ఉన్న పేరును ఉపయోగించుకొని ఎంతో మంది హీరోస్ అవుతున్నారు. ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని ఎంతో మంది బయట వారు సినీ పరిశ్రమకు వస్తున్నారు. అలాంటిది నువ్వు ఇండస్ట్రీలో కాకుండా బయట చేస్తానంటావేంటి అని సుతిమెత్తంగా చెప్పేవారు. సరే, నీ డేట్స్ నాకు ఎప్పుడిస్తావో చెప్పు అని రాఘవేంద్రరావు గారు అలా అడిగేవారు. ఇలా చాలా మంది దర్శకులు వచ్చి రామ్ చరణ్తో మాట్లాడేవారు. అలా కొన్నాళ్ళకి రామ్ చరణ్ సినిమాల గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. ఎంతో క్రేజున్న సినీ ఇండస్ట్రీని వదిలేసి వేరే పని చేయడం ఎందుకు అనుకున్నారు. ఒకరోజు ఉదయం చిరంజీవి గారు టిఫిన్ చేస్తున్నప్పుడు రామ్ చరణ్ అతని దగ్గరికి వెళ్ళి, నాన్న, నేను సినిమాల్లో నటించాలని అనుకుంటున్నాను, యాక్టింగ్ నేర్చుకుంటాను అని అన్నారు. చిరంజీవి మనసులో తన ప్లాన్ వర్కౌట్ అయినందుకు చాలా సంతోషించారు. నువ్వు మనస్ఫూర్తిగానే అంటున్నావు కదా అని మరొక్కసారి అడిగి కన్ఫర్మ్ చేసుకున్నారు. చరణ్ అవును నాన్న, ఖచ్చితంగా నటిస్తాను అని కన్ఫర్మ్ చేశాడు. చరణ్ అప్పటికి బీకాం 2వ సంవత్సరం చదువుతున్నాడు. దాంతో చిరంజీవి గారు చరణ్ డిగ్రీ పూర్తి చేయగానే లండన్ పంపించి 1 year film course చేయించారు. తరువాత ముంబైలో 6 నెలలు యాక్టింగ్ కోర్సు చేసి హైదరాబాద్ తీసుకువచ్చారు. ఈలోగా చిరంజీవి, అల్లు అరవింద్ డైరెక్టర్స్ గురించి కథా చర్చలు ప్రారంభించారు. చరణ్ హైదరాబాద్ వచ్చాక డ్యాన్స్ కూడా నేర్చుకున్నారు. డైరెక్టర్ రాజమౌళి అయితే బాగుంటుందని అల్లు అరవింద్ సలహా చెప్పారు. చిరంజీవి గారికి కూడా ఆ సలహా నచ్చింది. నేను కూడా అతనైతే బాగుంటుందని అనుకుంటున్నాను అని అన్నారు చిరంజీవి గారు. అరవింద్ని పంపించి రాజమౌళితో మాట్లాడమని చెప్పారు. అరవింద్ వెళ్లి రాజమౌళికి విషయం చెప్పారు. రాజమౌళి గారు, నాకు చేయడానికి అభ్యంతరమేమీ లేదు, కానీ చరణ్ యాక్టింగ్ స్కిల్స్ తెలియకుండా చేయలేను. పైగా అతను మెగాస్టార్ అబ్బాయి. మెగాస్టార్ అబ్బాయిని ఇంట్రడ్యూస్ చేయాలి అంటే మాటలు కాదు, అభిమానుల్లో భారీ అంచనాలు ఉంటాయి. ఆ అంచనాలు అందుకోలేకపోతే అతని కెరియర్లో మాయన మచ్చగా నేను మిగిలిపోతాను. అంత టెన్షన్ పడి సినిమా చేయలేను. దయచేసి నన్ను పెద్ద మనసుతో క్షమించండి. ఇదే మాటని చిరంజీవి గారికి కూడా చెప్పి నా మీద కోపం లేకుండా చూడండి సార్ అని అల్లు అరవింద్ గారితో రాజమౌళి చెప్పారు. జరిగిన విషయమంతా అల్లు అరవింద్ గారు చిరంజీవి గారికి వివరించారు. చిరంజీవి గారు అరవింద్ మాటలు విని కొంచెం బాధపడి నేనే స్వయంగా రాజమౌళితో మాట్లాడుతా అని ఫోన్ చేసి రాజమౌళి గారు అరవింద్ గారు జరిగిందంతా చెప్పారు. నీకు మాతో ఏమైనా సమస్య అని అడిగారు. అయ్యో సార్, అలాంటిదేమీ లేదు, మీలాంటి వారు మాకు ఫోన్ చేసి మాట్లాడడమే ఎక్కువ. అలాంటిది అరవింద్ గారిని పంపించారంటే ఆయన వస్తే ఒకటి, మీరు వస్తే ఒకటేనా? నాకు మీతో సమస్య ఏమీ లేదు. కాకపోతే నాకు చిన్న లోపం ఉంది. ఒక నటుడి యొక్క ప్రతిభ తెలియకపోతే అతనితో నేను కథను లీడ్ చేయలేను. అందుకే ఒక మంచి డైరెక్టర్తో చరణ్ని ఇంట్రడ్యూస్ చేద్దాం.
ఆ సినిమా చూసి రెండవ సినిమా ఎలాంటిది చేయాలో ఆలోచించి చెప్తాను, కాదంటున్నందుకు నన్ను క్షమించండి సార్ అని మళ్ళీ క్షమించమని అడిగారు. రాజమౌళి గారు చెప్పిన పాయింట్ కరెక్టే అనిపించింది చిరంజీవి గారికి. మళ్ళీ అల్లు అరవింద్ చిరంజీవి చర్చలు మొదలుపెట్టారు. అప్పటికే పోకిరితో మంచి ఊపు మీదున్న పూరి జగన్నాథ్ అయితే ఎలా ఉంటుంది, పైగా అతనికి మెగా ఫ్యామిలీ అంటే ఇష్టం కూడాను. చరణ్ కోసం రెండు కథలు కూడా సిద్ధం చేసుకున్నానని చెప్పాడు. కొత్త వాళ్లతో సినిమాలు చేయడం అంటే పూరికి కొట్టిన పిండి. ఆ సమయంలో పూరి జగన్నాథ్ దేశముదురు షూటింగ్ లో ఉన్నారు. అరవింద్ గారు పూరిని కన్సల్ట్ అయి చరణ్ గురించి చెప్పారు. చిరంజీవికి అల్లు అరవింద్కి రెండు కథలు చెప్పారు. అందులో చిరంజీవి చిరుత కథని ఎంపిక చేశారు. హీరోయిన్ విషయం పూరి గారికి వదిలేశారు. అలా ram charan సినీ రంగ ప్రవేశం జరిగింది. అయితే మిగతా విషయాలను ram charan బయోగ్రఫీ పార్ట్ 2లో చూద్దాం. మరి ఇక్కడ ram charan గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.